ఘన విజయం సాధిస్తూ ఇంతమంది కార్యకర్తలు, నా తోటి అన్నదమ్ములు ప్రతి ఒక్కడికి శిరస్సు ఉంచి నేను నమస్కరిస్తున్నాను మీరందరూ వచ్చినందుకు. ఇంతటి వర్షంలో కూడా, వర్షంలో తడుస్తూ కూడా మీరందరూ నిల్చొని జనసేన పార్టీ మీద మీకున్న అభిమానం, పవన్ కళ్యాణ్ గారి మీద మీకు విశ్వాసం, మిమ్మల్ని చూస్తుంటే మాకు రెట్టింపు ఉత్సాహం వస్తుంది. రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ పెట్టినప్పుడు నేను జిల్లా కేంద్రంలో ఉండి జెండా మోస్తూ ఉన్నటువంటి యువతకి చైతన్యం ఇస్తూ జనసేన పార్టీ వైపు తిప్పుతూ మేము నడుస్తా ఉన్నాం. ఇక్కడ కొత్తూరు మండలంలో కొండలు గోడలు, ఎస్టీ గోడలు తిరుగుతున్నటువంటి నా మిత్రుడు రామ్మోహన్ ఇక్కడ తిరుగుతూ, ఇక్కడ మనం ఒక మీటింగ్ పెట్టుకోవాలి అంటే రెండు వేల పద్నాలుగులోనే పారాపురంలో ఒక స్కూల్లో ఆ మీటింగ్ పెట్టుకున్నా. నాకు ఇప్పటికీ ఆ మీటింగ్ గుర్తుంది. నేను శ్రీకాకుళం హెడ్ క్వార్టర్ దాటి ఫస్ట్ ఏదైనా మండలం మీటింగ్ బయటకు వచ్చామా అంటే అది కొత్తూరు మండలమే. ఈ రోజు వరకు కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కొన్ని రాజకీయాలు రెండు కొన్ని రాజకీయ పార్టీలకు ప్రతి ఒక్కరికి ఒక గ్రూప్ ఉంది. కానీ న్యాయానికి ఒక గ్రూప్ ఉందా? ధర్మానికి ఒక గ్రూప్ ఉందా? సత్యానికి ఒక గ్రూప్ ఉందా? పేదోడికి ఒక గ్రూప్ ఉందా? అది జనసేన పార్టీ. అది జనసేన పార్టీ. ఏ కష్టం వచ్చినా సరే నిల్చుంటుంది జనసేన పార్టీ. జనసేన పార్టీ కష్టం ఉన్న ప్రతి చోట కూడా మేము ముందుకు వస్తున్నాం. ఎన్ని సమస్యలున్నా సరే పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తున్నారు. ఎన్ని సమస్యలున్నా పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి సినిమాకి వంద కోట్ల, రోజుకి రెండు కోట్ల కాదు. ఆయన దమ్మున్నోడు. ఎటువంటి నిర్మాత వచ్చినా వంద కాదు రెండు వందలైనా ఇచ్చే నిర్మాతలు ఇంకా ఉన్నారు. ఆయన కష్టార్జితం అది. ఒళ్ళు హోనం చేసుకుని సినిమాలు చేస్తే వచ్చిన డబ్బయ్య. ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు పంది కొక్కుల్లాగా ప్రజల మీద పడి తింటున్నారు. మీ ఇంట్లో ఉన్నది అవినీతి కట్టలు, అవినీతి కట్టల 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 పాములున్నాయి. ఈ రోజు పాతపట్నం నియోజకవర్గంలో నేను ఒక సామాన్యుడిగా ముందుకు వచ్చాను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పది రోజుల ముందు జనం మధ్యలోకి వచ్చాం. పది రోజుల్లో ఇంటింటికి తిరగలేకపోయాం. ప్రతి ఒక్క కార్యకర్తకి కలిసే సమయం లేదు పది రోజుల్లో. దానికి తోడు మన నియోజకవర్గం ఈస్ట్ వెస్ట్ బొర్రంపేట నుంచి గొప్పిల దాకా నేను ఎంత తిరగలను. మనకున్న స్వశక్తి, మనకున్న ఉన్నటువంటి వనరులు కానీ ఎలక్షనీరింగ్ కానీ అంత ఆషామాషి విషయం కాదు. కానీ కష్టపడి తిరిగినా కానీ గర్వంగా చెప్పుకుంటున్నాను, ఏడు వేల ఓట్లు వచ్చినాయి జనసేన పార్టీకి. ఏడు వేల ఓట్లు వచ్చాయి. నేను నేను ఒక ఒక మందు ఒక క్వార్టర్ బాటిల్ ఇవ్వలేదు, ఒక బిర్యానీ బిర్యానీ ప్యాకెట్ ఇవ్వలేదు. ప్రతి ఒక్క కార్యకర్త కూడా మా వెనక వచ్చారు. ఈ రోజు ఈ రోజు జనసేన పార్టీలో ఈ రోజు జనసేన పార్టీలో అది ఈరోజు జనసేన పార్టీలో మీరు చూసినట్లయితే మేము నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి ఉన్నాం. ప్రప్రథమంగా మన పాతపట్నం నియోజకవర్గంలో మగోళ్ళు లేరా? మగోడ లేరా? ఎక్కడి నుంచో వచ్చి ఎమ్మెల్యే అవ్వాలా? ఇక్కడ ఎక్కడి నుంచో వచ్చి ఎమ్మెల్యే అవ్వాలా? అయితే ఎక్కడి నుంచో రావాలి, లేకపోతే కొన్ని కుటుంబాలు ఇందిరాగాంధీ నుంచి రాహుల్ గాంధీ దాకా, రాజారెడ్డి నుంచి జగన్ రెడ్డి దాకా, మళ్ళీ ఇక్కడ బాబులు అందరూ ఎమ్మెల్యేలు అయిపోతారు. కనీసం ఆలోచన, ఇంగిత జ్ఞానం, బుర్ర బుద్ధి, మా బుర్రలో ఏం పెట్టుకున్నాం మనం? మన ఒంట్లో ఉన్నది రక్తమేనా? ఆలోచించట్లా. పవన్ కళ్యాణ్కి ఏం అవసరం అయ్యా? పార్టీ పెట్టి బయటకు వచ్చాడు. విలాసవంతమైన జీవితం బతకచ్చు పవన్ కళ్యాణ్, విలాసవంతమైన జీవితం బతకచ్చు. నేను రాజకీయాల్లోకి వచ్చినప్పటికీ నాకు రెండే రెండు ఆస్తులు. ఒకటి నా తల్లిదండ్రులు ఇచ్చిన నా రక్తం, రెండు నా గురువు నా పవన్ కళ్యాణ్ ఇచ్చిన ధైర్యం. వీటితోనే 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 నేను ముందుకెళ్తున్నాను. ఉన్నటువంటి రాజకీయ నాయకులు మండలంకి ఒకరు ఎమ్మెల్యే అయిపోతారంట, పార్టీకి ముప్పై నలభై మంది ఎమ్మెల్యేలు వస్తున్నారు. ఎంత మంది వస్తే అంత మంచిది, రాని తేల్చుకుందాం. నేను వాళ్ళతో నేను వాళ్ళతో ఎదురుగా వెళ్తా, నేను వాళ్ళతో ఎదురుగా వెళ్తా. జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన సమస్య నేను బయటికి తీసాను. నా ట్రాక్ రికార్డ్ అది. మీరేం చేశారు ఈ పాతపట్నంలో? మీరేం చేశారు? నేను నిర్వాసితుడిని, వంశధార నిర్వాసితుడు, నా తులగాం గ్రామం. ఈ రోజుకి నాకు ఊరు లేదు, చెప్పుకోవడానికి నాకు ఊరు లేకుండా చేశారు. ఏమయ్యా ఇక్కడ ఎకరం లక్ష రూపాయలకి ఎవరిస్తారు? ఎకరం లక్ష రూపాయలకి ఎవరిస్తారు చెప్పండి? అటువంటిది రైతుల త్యాగ ఫలితం దాదాపు కొన్ని వేల ఎకరాలకి సాగునీరు అందిస్తుంది మన వంశధార రిజర్వాయర్. ఆ రైతులకి ఏమి ఇచ్చారు? ఎకరం లక్ష రూపాయల. ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్నారు ఈ పార్టీలు. ప్రజలు నట్టేట ముంచి వంశధార ఇదే ఇదే నిర్వాసితులకు సంబంధించి కొవ్వాడ అణు విద్యుత్ ప్లాంట్ లో వాళ్ళకి సంబంధించి నిర్వాసితులకి ఎకరాకి, మీకు తెలుసో తెలీదో, ఎకరాకి పద్దెనిమిది లక్షలు ఇరవై లక్షలు ఇచ్చారు. మరి రైతులు ఏం ఏం తప్పు చేశారు? రైతులకు మీరు ఎందుకు, రైతులకు ఎందుకు న్యాయం చేయరు? రైతు రాజ్యం అంటారు. ఏ ఇదే కొత్తూరు మీటింగ్ లో విజయం వచ్చినప్పుడు రెడ్డి శాంతి గారిని పక్కనే పెట్టుకొని రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ఇస్తామని చెప్పారా చెప్పలేదా? చెప్పినా గాని ఈ రోజు వరకు కూడా దాన్ని ఊసే ఎత్తట్లేదు. ఏమయ్యా మీకు పథకాలు ఇస్తున్నారు, ఎవరి జేబులను చేస్తున్నారు పథకాలు? ఎవరి డబ్బులు అవి? మీ డబ్బులు మీకే ఇస్తున్నారు. దయచేసి దృష్టి పెట్టండి, మీ డబ్బులు మీకే ఇస్తున్నారు. మీ ఇంట్లో మీ ఇంట్లో పెద్ద స్థాయి చదువులకు వెళ్ళేటప్పుడు ఏదైతే పెద్ద స్థాయి చదువులకు వెళ్ళేటప్పుడు ఆ ఫీజు కష్టాలు ఏవైతే ఉంటాయో నేను ఆ కష్టాలు చూశాను. కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ కట్టాల్సిన అమౌంట్ ఏదైతే ఆ కష్టాలు ఉంటాయో ఆ కష్టాలు కూడా నాకు తెలుసు, చూసి వచ్చినండి. మా నాన్న తాతల నుంచి, మా తాత ఒక టీచరు, మా నాన్న ఆర్టీసీ కండక్టర్. దమ్ము ధైర్యంతో బయటకు వచ్చారు. రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టారు. అదే నమ్మకంతో అదే ధైర్యంతో ముందుకెళ్తున్నాం. మాకు అవకాశం ఉన్నంత మేరకు మేము ముందుకు వచ్చాం. ఇక మీదట ప్రతి ఒక్క జన సైనికుడికి జనసేన పార్టీ ఉంది, నేనున్నాను. ఏ కష్టం ఉన్నా గానీ నాకు ఇమ్మీడియట్ గా నాకు మెసేజ్ నా వరకు రాగలిగితే మెసేజ్ నా వరకు రాగలిగితే ఆ కష్టం దగ్గరికి నేను వస్తాను, ఖచ్చితంగా నేను వస్తాను.
మీరందరూ కూడా మీరందరూ కూడా ఏ ఏం చేస్తారు వీళ్ళు, ఏం చేస్తారు? నేను ఇరవై ఆరు సంవత్సరాల వయసులో నేను వచ్చాను పార్టీకి. కుటుంబ రాజకీయాలు ఉన్న జిల్లా మంది మీరు చూస్తూనే ఉన్నారు, మీ అందరికి తెలుసు, అందరికీ తెలుసు. తెలిసినా తెలిసినా ఎంత తెలిసినా మళ్ళీ మీ బుర్రలటే తిరుగుతాయి. ఆడేం చేయడేమో. మార్పు కోరుకోండి. ఫస్ట్ మార్పు మారాల్సింది ప్రజలు, మీరు మార్పు మీరు కోరుకోండి. పవన్ కళ్యాణ్ గారు చేసిన తప్పేంటి? పవన్ కళ్యాణ్ గారు మంచోళ్ళే, పవన్ కళ్యాణ్ గారికి చాలా మంచి వ్యక్తిత్వం ఉంది, కానీ ఓటు ఎందుకు వేయరు? ఈసారి ఓట్లు పడి తీరాలి గాజు గ్లాస్ కి. ఈసారి గాజు గ్లాస్ కి ఓట్లు పడి తీరాలి. పవన్ కళ్యాణ్ గారే ఈ నవ సమాజ నిర్మాణకి నిర్మాణానికి సంబంధించినటువంటి ఏకైక నాయకులు. ఒక ఆయన పెద్ద ఆయన ముసలాయన అయిపోయారు. ఇంకొక ఇంకొక ఆయన ఎక్కడ ఏది చూసినా సరే నియంత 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 నియంత, ఎక్కడికి ఎవరికి పర్మిషన్స్ ఎవరు, ఆయన ఆయన పేర్లు పెట్టుకుంటారు. ఈ రోజు మీ అందరి గుండెల మీద చేతులు వేసుకోండి. పవన్ కళ్యాణ్ గారు ప్రజారాజ్యం ఫెయిల్యూర్ తరువాత ప్రజారాజ్యం ఫెయిల్యూర్ తరువాత ఈ రోజు పార్టీ పెట్టి ఒక ఫెయిల్యూర్ నుంచి మనం పార్టీ పెట్టుకొచ్చాం. ఎక్కడా చిరంజీవి గారి ఫోటో వాడలేదు. పవన్ కళ్యాణ్ గారు ఒక్కలే ఒక్కడే ముందుకు వచ్చి నాలాంటి వాడిని ముందుకు తెచ్చి ఈ రోజు నియోజకవర్గాల్లో వదిలేరు. జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ తండ్రి ఫోటో తీసేసి బయటికి రమ్మనండి, చూద్దాం. వాళ్ళ తండ్రి ఫోటో తీసేసి బయటికి రమ్మనండి. పవన్ కళ్యాణ్ గారు సింగిల్, పవన్ కళ్యాణ్ సింగిల్ సింహం. ఈ రోజు ప్రథమంగా మన నియోజకవర్గం నుంచి చూస్తే ఎప్పుడైనా కానీ అసెంబ్లీకి వెళ్ళి పాతపట్నం నియోజకవర్గం కష్టాలు ఇవి, పాతపట్నం నియోజకవర్గం సమస్యలు ఇవని ఎవరైనా మాట్లాడటం మీరు మీరు పుట్టినప్పటి నుంచి చూసారు. వెనకున్న చాలా వయసులో పెద్దోళ్ళు కూడా ఉన్నారు. అయా బాబు మా కొత్తూరులో ఈ సమస్య ఉంది, పాతపట్నంలో ఈ సమస్య ఉంది, అత్యధిక వలసలు కలిగినటువంటి ప్రాంతం, ఇక్కడ ఉండట్లేదు, ఇక్కడ ఉపాధి లేదు, బయటికి వెళ్ళిపోతున్నారు అని ఒక్కసారైనా మాట్లాడి ఇక్కడ మాట్లాడి మన సమస్య కోసం మాట్లాడి అసెంబ్లీలో ప్రస్తావన పాతపట్నం ఎమ్మెల్యే, మీరు ఓట్లేసి గెలిపించిన పాతపట్నం ఎమ్మెల్యేని ఏనాడైనా అసెంబ్లీలో చూశారా? అసెంబ్లీలో మాట్లాడిన మగోడు గాని ఎవరైనా వచ్చారా? నేను మీ వాయిస్ వినిపిస్తాను, నేను మీ మాట మాట్లాడతాను. మీకు దమ్ముంటే జనసేన పార్టీకి ఓటేయండి. ఇంటికి ఒకడు ఎమ్మెల్యే అయిపోదామని చెప్పి రోడ్డు ఎక్కుతున్నారు కట్టలు కట్టలు పట్టుకొని. నా గుండె ధైర్యంతో నా పవన్ కళ్యాణ్ గారితో నేను రోడ్డు ఎక్కుతున్నాను ఈరోజు. మీ అందరి సహకారంతో ఏ పార్టీ ఇలాంటి మీటింగ్ పెట్టినా గానీ అంతటి జోరు వానలో గంటన్నర వర్షం పడింది. గంటన్నర వర్షం పడినా ప్రతి ఒక్క జన సైనికుడు ఇక్కడ ఉన్నారు చూసారా, అది జనసేన పార్టీ.
ఇంకా ఏ పార్టీ అయినా కానీ, ఇంకా ఏ పార్టీ అయినా కానీ ఎలాంటి మీటింగ్ పెడితే ఒక్కడుండడు ఇక్కడ, ఒక్కడుండడు. నేను రాసిస్తాను, ఒక్కడుండడు. ఈ రోజు జనసేన పార్టీకి అంత ఆదరణ ఉందంటే కనుక మేము నమ్ముతున్నాం ప్రజలు మారుతున్నారు, ప్రజల ఆలోచన శైలి మారుతుంది, ప్రజల ఓటింగ్ సరళి మారుతుందని మేము నమ్ముతున్నాం. మీ అందరి ఆశీస్సులు జనసేన పార్టీకి ఉండాలి, పవన్ కళ్యాణ్ గారికి ఉండాలి. తేల్చుకుందాం రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు మేము ప్రథమంగా చెప్తున్నాం, నియోజకవర్గంలో మూడు వందల పదహారు బూతులు, బూత్కి దాదాపుగా ఆరు వందల నుంచి వెయ్యి ఓట్ల మధ్య, పదిహేను వందల ఓట్ల మధ్య ఉన్నాయి ఓటింగ్ శాతం. కానీ ఈరోజు జనసేన పార్టీకి ప్రతి బూత్ లో వంద ఓట్లు ఉన్నాయి. వంద వందే వంద ఓట్లు ఉన్నాయి. ఈ వందకి మూడు వందల బూతులకి ముప్పై వేల ఓట్ బ్యాంక్ జనసేన పార్టీకి పాతపట్నంలో ఉంది. ముప్పై వేల ఓటు బ్యాంకు. పది రోజుల ముందు వచ్చాం, పది రోజుల ముందు వచ్చి ఏడు వేలు తెచ్చుకున్న వాళ్ళమి. అప్పుడు ప్రజలు డిసైడ్ అయిపోయి ఉన్నారు, ఒక దొంగడు రోడ్ల మీద తిరుగుతా ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్, దేనికే ఒక్క ఛాన్స్? నువ్వు ఏం చేసావు నీకు ఒక ఛాన్స్? పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు? పవన్ కళ్యాణ్ గారు స్వశక్తితోటి కౌలు రైతులు చచ్చిపోతే, ఉరేసుకుని చచ్చిపోతే దాదాపు మూడు వేల మంది కౌలు రైతులకి ఒక్కొక్కరికి లక్ష రూపాయలు చొప్పున ముప్పై కోట్లు దానం చేశాడు పవన్ కళ్యాణ్. ఈ రాష్ట్రంలో గాని ఈ దేశంలో గాని అంత మగోడు ఎవడైనా ఉన్నాడా? అంత మగోడు ఎవడైనా ఉన్నాడా? ఇటువంటి స్థితిలో జనసేన పార్టీని ఆయన నడిపిస్తూ మమ్మల్ని అందరినీ నడిపించుకుంటూ ఎల్ల వేళలా కూడా మీరు చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఉద్యోగాల గురించి అడుగుతారు, పవన్ కళ్యాణ్ గారు నీటి ప్రాజెక్టు గురించి, పోలవరం గురించి అడుగుతారు, పవన్ కళ్యాణ్ గారు రోడ్ల గురించి అడుగుతారు, పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధి గురించి అడుగుతారు. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తారు. కనీసం ఒకనాడు మన సీఎం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడా? ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలేని సీఎంని ఈ రోజు మనం చూసుకుంటున్నాం అంటే మన దౌర్భాగ్యం, దౌర్భాగ్యం. ఏదో ఒక మీటింగ్ వచ్చి చిన్నపిల్లల అమ్మఒడి మీటింగ్ వచ్చి పవన్ కళ్యాణ్ గారు నాలుగు పెళ్లిళ్ళు అంటాడు. అదేం బుద్ధి? నీకు ఎవరు అడిగారు ఆయన వ్యక్తిగతం గురించి? నువ్వు నువ్వు ఏం చేసావు ప్రజలకి? రోడ్లు వేసావా? యువతకు ఉద్యోగాలు కల్పించావా? పరిశ్రమలు తీసుకొచ్చావా? ఎంత అప్పుల్లో ముంచావు? దాదాపు పది లక్షల కోట్లు అప్పు చేశాం. రాష్ట్రం పది లక్షల కోట్ల అప్పుల్లో ఉంది. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి తల మీద మూడున్నర లక్షల అప్పు ఉంది. ఇది ఇది మీరందరూ గమనించుకోవాలి. మీరందరూ కూడా మీరు ఆలోచించాలి. ప్రతి ఒక్క జనసేన, ప్రతి ఒక్క గ్రామానికి జనసేన పార్టీ వస్తుంది. మీ అందరికీ అండగా మేమున్నాం, జనసేన పార్టీ ఉంది. ఏ సమస్య ఉందా గానీ మా వరకు తీసుకురండి, మేం తీసుకొచ్చి మేము ఆ గ్రామానికి మేము వస్తాం, ఆ సమస్య పట్ల మేము మాట్లాడతాం, దానికి అండగా మేము నిలుస్తాం ఏ సమస్య ఉన్నా కానీ. ఎందుకంటే అందరూ గోడలకు పోస్టర్లు వేస్తున్నారు, లేకపోతే బ్యానర్లు కడుతున్నారు. సమస్య కోసం మాట్లాడిన ఎమ్మెల్యే అవుదాం అనుకున్నటువంటి వ్యక్తులు సమస్య కోసం మాట్లాడిన వాళ్ళు ఒక్కరున్నారు మన నియోజకవర్గంలో?
రాష్ట్రంలో ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడా కూడా ఇంతమంది ఎమ్మెల్యే అభ్యర్థులు నేను ఎక్కడ చూడలేదు. కానీ మన నియోజకవర్గంలో చాలా ఎక్కువ. వీధికి ఒక ఎమ్మెల్యే రెడీ అయిపోయారు, వీధికి ఒక పోస్టర్ పడుతుంది, వీధికి ఒక పోస్టర్ పడుతుంది. మంచిదే. ముందు మీరు ప్రజాక్షేత్రంలోకి వచ్చే ముందు ప్రజల కష్టాల గురించి మాట్లాడండి, ప్రజల సమస్యల గురించి మాట్లాడండి. ఎలక్షన్ టైం వచ్చింది, నా దగ్గర డబ్బులున్నాయి, నేను ఎమ్మెల్యే అయిపోతానంటే ఈ గేదెల చైతన్య అవ్వనివ్వడు, నేను అవ్వనివ్వను. ప్రజల ప్రజాక్షేత్రంలోకి వచ్చిన తర్వాత మీకు ప్రజల సమస్యలు ముఖ్యం. మీరు ప్రజా సమస్యలు గాలికి వదిలి నేను అసెంబ్లీ ఎక్కేస్తాను, బొగ్గగారు ఎక్కేస్తాను, ఎమ్మెల్యే ఎక్కేస్తానంటే నేను అయ్యే ఛాన్స్ నేను ఎవరికి ఇవ్వను. ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది ఉన్నటువంటి నాయకులందరికీ నేను చెప్తున్నా, మేము జనసేన పార్టీ చాలా నిక్కచ్చిగా స్ట్రైట్ ఫార్వర్డ్ గా ముందుకు వస్తున్నాం. మా అవినీతులు చేసి మేము రాలా, చాలా నిర్భయంగా ధైర్యంగా మేమందరం పార్టీ మా మా పార్టీకి ఉన్నటువంటి అటువంటి జనాల్లో అటువంటి ఆదరణ ఉంది. మీరందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటి సమయం దాదాపు నాలుగు గంటలకు మీరు అందరూ వచ్చారు. నిజంగా మీ అందరికీ కూడాను మరొక్కసారి నా మోకాళ్ళ నుంచి మరి మీ అందరికీ నమస్కరిస్తున్నానయ్యా. ఎందుకంటే మీరు ఇంత సమయంతో చాలా మంది వయసులో ఉన్న పెద్దవాళ్ళు కూడా అందరూ వింటున్నారు, అయ్యా జనసేన పార్టీ అంటే ఇది, మీరు ఎంతవరకు టీవీలో చూశారు, ఏదో ఫేస్బుక్ లో యూట్యూబ్ లో మీరు అందరూ అనుకుంటున్నారు. కానీ ఒక నిమిషం ఆగు స్వామి, నువ్వు నీకు ఎక్కువైపోయింది, ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు, జగన్ జగన్ గారి బ్రాండ్ మీద పడింది, ఒక నిమిషం ఆగు. మీరు మీరు ఎంత ఎల్లవేళ ఇతర పార్టీలు కూడా ఇతర పార్టీల్లో పార్టీ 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 అనుకుని తిరిగే వ్యక్తులు, ఇతర పార్టీల్లో పార్టీ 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 అనుకుని తిరిగే వ్యక్తులు వాళ్ళకి ఇంకా పని లేదు. ఇక్కడ కుర్రోళ్ళకి చాలా పనులు ఉన్నాయి, జీవితం మీద ఒక ఆశ ఉంది, బతకాలి, తల్లిదండ్రులను పోషించుకోవాలి. ఆడు పార్టీ పార్టీ అనుకుని తిరగలేడు, కానీ ఆడు ఆడు సపోర్ట్ చేస్తాడు, ఆడు సపోర్ట్ చేస్తాడు కానీ తిరగలేరు. యువతల ఈ పార్టీలకి ఇంకేం పని లేదు, జనాల మీద పడ్డం, ఎటువంటి స్కాములు చేయాలి, ఎక్కడ భూ కబ్జాలు చేయాలి, వాళ్ళ పని ఇదే. వాళ్ళు ఎంతసేపు మాట్లాడుతుంటారు, వాళ్ళకి ఎవరున్నారు, వాళ్ళకి నాయకులు ఎవరున్నారని. నేను ఈ రోజు చెప్తున్నా, మీరు వంద మంది నాయకులు అయితే మా జన సైనికుడు ఒకడే నాయకుడు, ఒక్కడు చాలు. ఇంత ఇంత కమిటెడ్ నాయకులు, ఇంత కమిటెడ్ జన సైనికులు జనసేన పార్టీలో ఉన్నారు. వాళ్ళు అంటారు వాళ్ళందరూ పిల్లలయ్యా అని. నా ముందుకు రమ్మని నేను చెప్తాను, నేను పిల్లన్నో ఎలాంటి వాడినో. నా ముందుకు రమ్మని నేను చెప్తాను. పిల్లల్లా మరి మీరు ముసలోళ్ళు అయితే, మీరు ముసలోళ్ళు అయితే, మీ ముసలి పార్టీలు అయితే, మీరు ఇంత వర్షంలో మీరు నిల్చోగలరా? ముసలోళ్ళు అందరూ మీరు పారిపోరా? మీరు మొండి ఎండలో పవన్ కళ్యాణ్ గారి కోసం ముసలోళ్ళు రాగలరా? లేదా మీ నాయకుల కోసం మీరు రాగలరా? కానీ కుర్రోళ్ళు నిలబడతారు. మొండి టెండ అయినా వానైనా ఏదైనా సరే కుర్రోళ్ళు నిలబడతారు. భావితరాల భవిష్యత్ యువత. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.